నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Jagadamba linen cotton store, Godavarikhani. Godavari ఖనిలోనే మొట్టమొదటి అతిపెద్ద జెంట్స్ క్లాత్ షోరూమ్. రాబోయే పండుగలు, మ్యారేజ్ సీజన్ కోసం స్పెషల్ ఆఫర్స్. 999 రూపాయలకే నాలుగు ప్యాంట్ క్లాతులు, 999 రూపాయలకే నాలుగు షర్ట్ క్లాతులు, 999 రూపాయలకే రెండు రేమోన్ ప్యాంట్ క్లాతులు, 999 రూపాయలకే రెండు అరవింద్ ప్యాంట్ క్లాతులు, 599 రూపాయలకే మీటర్ 60 వైట్ లెనిన్ షర్టింగ్, 799 రూపాయలకే మీటర్ 70 లీ వైట్ లెనిన్ షర్టింగ్, 899 రూపాయలకే మీటర్ 80 లీ వైట్ లెనిన్ షర్టింగ్, 999 రూపాయలకే మీటర్ 100 లీ white linen shirting. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
Ramagundam ఎరువుల కర్మాగారం ఆర్ఎఫ్సిఎల్లో పనిచేస్తున్న కాంట్రాక్టు కార్మికులు ప్లాంట్ మెయిన్ గేటు ఎదుట పెద్ద ఎత్తున నిరసన ప్రదర్శన చేపట్టారు. తమ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ప్లే కార్డులతో బైఠాయించారు. పెద్ద పెట్టున నినాదాలు చేశారు. జీఎం డౌన్ డౌన్ అంటూ పెండింగ్లో ఉన్న తమ సమస్యలను పరిష్కరించాలని నల్ల బ్యాడ్జీలు ధరించి కార్మికులు తమ విధులను బహిష్కరించారు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షంలో కూడా కాంట్రాక్టు కార్మికులు తమ ధర్నాను కొనసాగించారు. ఈ సందర్భంగా ఆర్ఎఫ్సిఎల్ మజ్దూర్ యూనియన్ నేత అంబటి నరేష్ మాట్లాడుతూ కాంట్రాక్ట్ కార్మికుల అలవెన్సులు, బోనసులు వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలన్నారు. పని స్థలాల్లో తమ బైకులు, సెల్ ఫోన్లు అనుమతించాలని డిమాండ్ చేశారు. సమస్యలు పరిష్కరించకపోతే నిరాహార దీక్ష పూనుకుంటామని వారు హెచ్చరించారు. కాగా రేపు ఉదయం సమస్యల మీద చర్చిద్దామని ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యం పక్షాన ముఖ్య అధికారి సోమనాథ్ ఇచ్చిన హామీతో కాంట్రాక్ట్ కార్మికులు తమ ఆందోళనను విరమించారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
మాట్లాడించినాము. ఏదైనా సమస్యలు అనేటివి ఒక డిస్కషన్ ద్వారా, ఏదైనా చెప్పుకోవడం ద్వారా పరిష్కారం అవుతాయి. ఇప్పుడు మీరు ఇంతసేపు చేసుకున్నారు, ఆపారు, ఎవరు కూడా మిమ్మల్ని కాదనలేదు. ఇదే ఫైనల్, ఇక్కడనే ఇది ఇట్లనే ఉండగలుగుతారా? ఇదే ఫైనల్ కాదు కదా. దీనికి ఒక ముగింపు, లాజికల్ ఎండింగ్ అనేది ఒకటి ఉండాలి కదా.
సార్, ఎన్నిసార్లు చేసినా పరిష్కారం అవుతలేదు కదా సార్.
విను విను అమ్మా, నేను మీకు సపోర్ట్ చేస్తా, ఏది జరగాలో జరగాలని నేను కోరుకుంటా. కానీ ఇక్కడ 10, విను విను, ఇక్కడ 10 మంది 10 మంది 10 రకాలుగా మాట్లాడతారు, అర్థమైందా? దాంతో సమస్యకు అనేది పరిష్కారం కాదు. మీకు ఆల్రెడీ ఒక సామెత ఉన్నది, 10 మందిలో పాము చావదు అని చెప్పేసి. మీ అందరికీ తెలియకూడదని కాదు, అందుకే ఒక నాయకుడిని ఎన్నుకుంటారు, లేకుంటే ఒక లీడర్ ఇక్కడ ఎవరైనా ఉన్నారు, ఒకరు నలుగురు ఐదుగురు కలిసి నాతో మాట్లాడితే ఏం కావాలంటే దాన్ని డిస్కషన్ పరంగా ముందుకెళ్ళాలి ఏదైనా కూడా.
కానీ నిజంగా ఒక మాట అయితే మీరు బ్రహ్మణ చెప్పారు సార్. ఆగాగు. 10 మందిల పాము చావదు కదా.
ఉన్నటువంటి ఆర్ఎఫ్సిఎల్ ఎరువుల కర్మాగారంలోని కార్మికులందరూ ఇవాళ దేశానికి అన్నం పెడుతున్నటువంటి కార్మికులు ఇవాళ తిండికి తిప్పలేక బువ్వకు లేక రోడ్డు మీద చూసుకునేటువంటి పరిస్థితి వచ్చింది. న్యాయమైనటువంటి హక్కులు, డిమాండ్ల గురించి స్కిల్డ్ అప్గ్రేషన్ చేయాలని చెప్పి, అలవెన్స్ చేయాలని, బోనస్ ఇవ్వాలని చెప్పి, పిహెచ్డీలు ఇవ్వాలని చెప్పి, న్యాయపరమైనటువంటి హక్కుల గురించి ఇవాళ మీదకి వచ్చే పరిస్థితి వచ్చింది. జిఎం గారు వచ్చినా కానీ కనీస కనికరం లేకుండా, మానవత్వం లేకుండా, ప్రొడక్షన్ వస్తే వాళ్ళు జబ్బలు తెరుచుకొని వాళ్ళు చెప్తారు, ప్రొడక్షన్ రాకపోతే కార్మికులను బదనాం చేస్తారు. ఇలా కార్మికులు షట్ డౌన్ నుంచి ప్రొడక్షన్ వచ్చేటువంటి స్థితికి తీసుకొచ్చినటువంటి కార్మికుల పక్షాన ఇంత కూడా మానవత్వం లేకుండా వచ్చిన జిఎం గారు వెనుదిరిగిపోయినటువంటి సందర్భం ఉన్నది. మేము ఆర్ఎఫ్సిఎల్ మజ్దూర్ యూనియన్ తరఫున ఒకటే డిమాండ్ చేస్తున్నాం మేనేజ్మెంట్ని, త్వరతగిన ఆర్ఎఫ్సిఎల్ కార్మికుల సమస్యలు పరిష్కారం చేయండి. గొంతెమ్మ కోరికలు కాదు అడిగేటి, న్యాయపరమైనటువంటి చట్టపరమైనటువంటి కోరికలు మాత్రమే ఇవి. వెంటనే జీతభత్యాల పెంపు, 7 ఏళ్ల నుంచి ఒకటే జీతం ఉంటుంది. అన్స్కిల్డ్ను స్కిల్డ్ చేయాలి, సెమీ స్కిల్డ్ చేయాలి, స్కిల్డ్ చేయాలి, హై స్కిల్డ్ చేయాలి. కానీ ఇంతవరకు ఒక్క పైసా పెంచినటువంటి దాఖలాలు లేవు. నష్టం ఉన్నది, లాభాలు లేవు అని అంటారు. లాభాలు లేకపోతే అధికార వర్గము, సైన్ పవర్ ఉన్నటువంటి వాళ్ళు లక్షల రూపాయల బోనస్లు వాళ్ళ అకౌంట్లకి ఎట్లా మరలించుకుంటారు?
10,000 రూపాయల గృహోపకరణాలు వాళ్ళు ఎట్లా తీసుకుంటారు? మీకు ఒక న్యాయం, మాకు ఒక న్యాయమా? సుప్రీంకోర్టు అట్లా చెప్పలే కదా. ఈక్వల్ వర్క్ ఈక్వల్ పే, సమాన పనికి సమాన వేతనం అని చెప్పింది కదా. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ నే మీరు వ్యతిరేకిస్తారా? కాబట్టి ఆర్ఎఫ్సిఎల్ మజ్దూర్ యూనియన్ తరపున ఒకటే డిమాండ్ చేస్తున్నాం. త్వరితగిన కార్మికుల న్యాయమైనటువంటి సమస్యలు పరిష్కరించినటువంటి ఎడల మేము నిరాహార దీక్ష కూర్చోవడానికి కూడా ఆర్ఎఫ్సిఎల్ మజ్దూర్ యూనియన్ తరపున సిద్ధంగా ఉన్నామని చెప్పి మేనేజ్మెంట్కి అల్టిమేటం జారీ చేస్తా ఉన్నాం.
వాటర్ బ్లాక్లో ఫిట్టర్గా పనిచేస్తా. నేను 8 సంవత్సరాలు అవుతుంది. నాకు 2 ఇయర్స్ స్కిల్ ఇచ్చిండ్రు. మళ్ళీ స్కిల్ లేదని స్కిల్ తీసేసిండ్రు. సరేలే అని కటింగ్ ఫిట్టింగ్ అన్నీ మేము చేసుకుంటూ పోతున్నాం. ఈరోజు మళ్ళీ కొత్త ఆర్వీ కాంట్రాక్ట్ వచ్చింది. 7 తారీఖు నాడు జీతాలు ఇస్తా అన్నాడు, ఇవ్వలేదు. 8 తారీఖు మేము పోయినాం. పోతే అక్కడ సూపర్వైజర్ లేదు, ఏ సార్లు లేరు చెప్పేందుకు. అటుల్ సింగ్ అనే ఒక మేనేజరు వచ్చి మీరు ఎట్లా చేస్తారు, మీరు చేయొద్దు కదా, ఇవాళ కాకపోతే రేపు వస్తాయి అన్నాడు. నేను మాట్లాడినా, ముందుకొచ్చి నేను మాట్లాడితే నువ్వు గేటు పాస్ ఇచ్చి వెళ్ళిపో, నీకు పని చేయడం చేత కాదు అంటుండు. తర్వాత మా మేనేజర్తో చెప్పించి మీకు ఛాయ్ తాగేది జూత లేదు, మీరు ఛాయ్ తాగద్దు అన్నాడు. మేము 2 గంటలు పోయి అక్కడ కాంట్రాక్ట్ దగ్గర ఉంటే మీరు 2 గంటలు మీకు కట్ చేస్తాను, మాస్టర్లకి వెళ్ళి కట్ చేస్తున్నామని చెప్పి ఎల్లగొట్టిండు. ఏమనంటే పని ఒత్తిడి తీసుకొస్తాడు. మేము ఫిట్టర్లం కాబట్టి ఫిట్టర్ పని చేస్తాం. తర్వాత వెల్డింగ్ గ్రైండింగ్ చెయ్యం. మాకు అన్స్కిల్ ఇస్తాడు కాబట్టి అన్స్కిల్ వర్కే చేస్తాం, స్కిల్ వర్క్ చెయ్యం. లేదంటే వెళ్ళిపో అంటుండు. సార్లతో ఒత్తిడి తీసుకొచ్చి ఇట్లా చేస్తాడు.
నేను అమోనియాలో గత 5-6 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా. నాకు ఫస్ట్ ఫిట్టర్గా తీసుకున్నారు టెక్నీషియన్గా. తర్వాత ఇప్పుడు సెమీ స్కిల్డ్ ఇస్తారు. పని ఏమో స్కిల్డ్ చేయిస్తారు, కానీ అన్స్కిల్డ్ పేమెంట్ ఇస్తారు, సెమీ స్కిల్డ్ పేమెంట్ ఇస్తారు. పని చేయమంటే ఏమో పని తీసేస్తారని బెదిరింపులు, ఏమైనా పని చేయకపోతే ఏమో టార్గెట్ చేసి మాట్లాడడం, బెదిరియడం చేస్తారు. మాకు స్కిల్డ్ ఇస్తలేరు. అన్స్కిల్డ్కు సెమీ స్కిల్డ్ చేయాలి, సెమీ స్కిల్డ్కు స్కిల్డ్ చేయాలి, ఇది రూల్. కానీ ఇది పాటిస్తలేరు. మళ్ళీ మాకు మొబైల్ పర్మిషన్ ఇస్తలేరు, బండి వెహికల్ పర్మిషన్ ఇస్తలేరు. మళ్ళీ మాకు టీ కూడా టైంకి రాదు. ఏమైనా అంటే మీరు టీ పర్మిషన్ మీకు లేదు అన్నట్టు. అలా 11:30 12 గంటల ప్రాంతంలో టీ వస్తుంది. లంచ్ టీ పొద్దున 10 గంటల టీ 12 గంటలు తాగాల. వాళ్ళకేమో 9:30 10 గంటలకు టీ వెళ్ళిపోతుంది. మాకు కావాల్సింది అలవెన్స్, ప్రతి నెల అలవెన్స్ కావాలి. మాకు స్కిల్డ్ పేమెంట్ చేయాలి, అన్స్కిల్డ్కు సెమీ స్కిల్డ్ చేయాలి. ఇవి మాకు కావాల్సింది. బోనస్, ప్రతి నెల బోనస్, అలవెన్స్ ఇవి లేకుంటే మేము మళ్ళీ అమరణ నిరాదీక్ష చేద్దామని అనుకుంటున్నాం.
హోటల్ శుభం రెజెన్సీ.
మన గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో అధునాతన హంగులతో నూతనంగా ఏర్పాటు చేసిన
హోటల్ శుభం రెజెన్సీ.
అధునాతనమైన హంగులతో suite rooms, standard rooms, AC సౌకర్యం, ఫ్రీ వైఫై. అంతేకాకుండా మా వద్ద రుచికరమైన వంటకాలతో ఫ్యామిలీ రెస్టారెంట్, ప్రత్యేకంగా మా కస్టమర్ల కోసం అన్లిమిటెడ్ బ్రేక్ఫాస్ట్ ను అందించడం జరుగుతుంది.
మా ప్రత్యేకతలు: బర్త్డే సెలబ్రేషన్స్ కోసం పర్సనల్ డైనింగ్ రూమ్స్, 200 మంది కెపాసిటీతో banquet hall, AC dining halls, అధునాతనమైన హంగులతో మునుపెక్కడా లేని విధంగా నూతనంగా నిర్మించబడిన
Hotel Shubham Regency.
Markande colony main road, Addaguntapalli, Godavarikhani. Cell number 8978736108.
కార్యక్రమం చేయాలి. రేపు మనల్ని ఇక్కడ ఆపారు కదా, రేపు ఏం చేయాలి? 11 గంటలకి వస్తే రెగ్యులర్ వరకు రైటా? ఎందుకంటే ఇక్కడ పని చేసారు కదా.
ఏ టైంకి మీరు చెప్తారో ఒక నిమిషం మీరు ఏది మెత్తగా ఏముందండి ఆయన వినండి, ఏం మాట్లాడినా అట్లే మాట్లాడుతున్నా కదా, అట్లే మాట్లాడుతున్నా.
నిన్న ఇప్పుడు ఇంతకుముందు నాతో మాట్లాడండి, వాళ్ళతో మెత్త మాట్లాడు, మాతో గట్టిగా మాట్లాడు కాదు. ఇంతకుముందు నాతో ఎట్లా మాట్లాడు, ఆస్కారంతో మాట్లాడు సార్, గట్టిగా మాట్లాడు, గట్టిగా మెల్లగా. మీరు ఇట్లా కాదు అట్లా కాదు, మీరు ఇంత ఈయన ఎట్లా మాట్లాడారు, ఈయనతో ఎట్లా మాట్లాడారు, అట్లా మాట్లాడారు సార్, గట్టిగా మాట్లాడారు వాళ్ళతో గట్టిగా.
ఏం మాట్లాడినా ఏం మాట్లాడినా ఆయన ఏం మాట్లాడినా ఆయన ఏం మాట్లాడినా నీకు భయం చెప్పినా?
భయం చెప్పరు మీరు భయం చెప్పరు అంటున్నా. మీరు మాట్లాడు భయం చెప్పరు, మేనేజ్మెంట్ చెప్పరు.
ఇప్పుడు ఇంతమంది ఉన్నారు, భయం చెప్పినా?
మీరు నాతో ఎట్లా మాట్లాడారు సార్?
ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం, భయం చెప్పినా బ్రదర్?
మేనేజ్మెంట్ సాఫ్ట్ గా మాట్లాడు, మాకు నెగటివ్ మాట్లాడు కాదు సార్.
నువ్వు ఒక్క నిమిషం ఆగు. ఇప్పుడు
ఉదయ్ సార్ మిమ్మల్ని అభిమానించడం, ప్రేమించడం, మీరు మా మీద ఇట్లా మీరు ఇట్లా కోపం చేసిన కాదు, ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు.
ఇక నరేష్ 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 నువ్వు అనవసరం, నువ్వు కరెక్ట్ కాదు అని అంటే నువ్వు కరెక్ట్ అయింది.
మీరు ఎట్లా రమ్మంటారు, గొర్రెలకు వచ్చినాం మేంబడి.
విను విను విను, నువ్వు కరెక్ట్, నువ్వు ఫస్ట్ ఇగో ఫస్ట్ ఇగో వినాలండి.
ఫస్ట్ కానీ మీరు వచ్చినప్పటి నుంచి ఆనందంగా ఉదయ్ సార్ వస్తే మాకు చాలా ఆనందం, పరిష్కారం అవుతుంది అనుకున్నాం. గొర్రెలక్క మేము వచ్చినాం, నిలబడ్డోళ్ళని ఇక్కడ కూర్చున్నారని భయపెట్టుడు, వాళ్ళు వాళ్ళ మెత్త సాఫ్ట్ కార్ని మాట్లాడట్లేదు సార్. మీరు జిఎం గారికి ఫోన్ చేసి మాట్లాడి గట్టిగా మాట్లాడుర్రి.
ఫస్ట్ వినడం నేర్చుకో. ఫస్ట్ పాయింట్, ఫస్ట్ విను, ఫస్ట్ విను.
వినడం కాదు, మీకు ఫస్ట్ కాంచి వింటున్నాం, గంట గంట నుంచి వింటున్నాం. మేము ఎట్లా కనబడితే అల్క కనబడుతున్నాం, మీకు అల్క కనబడితే తీసుకుపోయి లోపల మీకు ఇబ్బంది అనిపిస్తుంది సార్.
అవును, అందుకే కదా మీతో పాటు నేను బయట ఉంటానా, వర్షంలో కలుస్తున్నా. విను, మీతో పాటు నేను బయట ఉంటే వర్షంలో తడిచేది అలకా కనబడతానా?
మీకు వినండి సార్, మేము ఫస్ట్ కానుంచి మీకు మేము ప్రోగానే ఉన్నాం. మీ ఫస్ట్ కానుంచి మీకు సార్ మీ దండం పెడతాం సార్ చెప్పినాం. లచ్చన్న ఎస్ఐ గారు కాళ్ళు మొక్కినాం, అడగండి, పిలవండి, మీ దండం పెడతాం సార్, మాకు మీకు వ్యతిరేకంగా మేము కాకపోతే చాలా సార్ చాలా మంచిగా గేమ్ ప్లే చేస్తారు సార్, మీరు మంచిగా గేమ్ ప్లే చేస్తారు, ఇగో మంచిగా గేమ్ ప్లే చేస్తారు.
నిన్ను ఎవడు మొక్కుమన్నాడు? ఎవడు మొక్కుమన్నాడు? మేము మొక్కుమంటున్నామా? పోలీసులు మొక్కుమంటున్నామా? పోలీసులు మొక్కుమన్నారా? ఇక నీ నోటికి ఇష్టం వచ్చినట్టు
మీరు మేనేజ్మెంట్ అధికారులకు సాఫ్ట్ గా మాట్లాడు, మాకేమో గట్టిగా మాట్లాడు కాదు సార్.
ఇష్టం వచ్చినట్టు మాట్లాడతా అంటే అది కరెక్ట్ కాదు.
ఎమ్మెల్యే గారికి ఇట్లా చెప్పిరా సార్?
ఏది
ఎమ్మెల్యే గారు సాఫ్ట్ గా మేనేజ్మెంట్ ఉండి యూనియన్లకు అగ్రెస్ట్ అని చెప్పిండా?
ఎందుకే నువ్వు అనవసరంగా మాట్లాడుతున్నావు?
ఎమ్మెల్యే గారికి ఇట్లా చెప్పిర్రా?
అనవసరమైన సబ్జెక్ట్ ఎందుకు మాట్లాడుతున్నావు?
ఎమ్మెల్యే గారికి ఇట్లా చెప్పిర్రా? కాదు, వీడియో తీయండి సార్, మీరు తీయండి.
అనవసరమైన సబ్జెక్ట్ ఎందుకు మాట్లాడుతున్నావు?
నేను ప్రెస్ మీట్ పెట్టాడు ఎమ్మెల్యే గారిని. మరి ఎమ్మెల్యే గారి సిబ్బంది, ఎమ్మెల్యే గారు తీసుకొచ్చిన వ్యక్తులకు ఇట్లా యూనియన్ నాయకుల మీద కోపం చేయమని చెప్పిర్రా?
అనవసరమైన సబ్జెక్ట్ ఎందుకు మాట్లాడుతున్నావు? అనవసరమైన సబ్జెక్ట్ ఎందుకు మాట్లాడుతున్నావు? ఈడ
బయట ఏమో టీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళు క్రికెట్ ఆడతారు, ఎమ్మెల్యే గారికి కోవాటెస్ కట్టిస్తారని మాట్లాడతారు. మేము మాట్లాడాలి, ఎమ్మెల్యేకి మేము సపోర్ట్ చేయాలి.
నీకు నరేష్, నీకు సంబంధం లేని నువ్వు తమాషా మాట్లాడకు, తమాషా ఏకంటున్నా.
ఎమ్మెల్యే గారు మీ మనుషులు తీసుకొచ్చి మమ్మల్ని చేపిస్తారా? ఎమ్మెల్యే గారు చెప్పిర్రి, ఎమ్మెల్యే గారు దీన్ని రెస్పాండ్ కాండి.
ఏం తమాషానా? ఏం తమాషానా? తమాషానా? నీ సబ్జెక్ట్ కావాలా? నీకేం కావాలా?
సబ్జెక్ట్ కాదు సార్, మీరు ఆయనతో మాట్లాడండి, నా మీద గర్జించుడు కాదు.
ఏ ఆగు, ఒక్క నిమిషం ఆగు. మాట్లాడితే ఏం మాట్లాడుతున్నావా?
మీరు ఆయనతో మాట్లాడరు, నాతో మాట్లాడు కాదు, నాతో కొత్త కాదు మీకు.
ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు?
మీరేం మాట్లాడతారు?
ఏం మాట్లాడుతున్నావు అంటున్నా? ఏ ఇదా మాట్లాడేది?
కాదు, మీకు ఎమ్మెల్యే గారు చెప్పిర్రా?
ఇదా మాట్లాడేది? మాట్లాడేది ఇదా?
ఎమ్మెల్యే గారు మాత్రం లొల్లి చెప్పిర్రా?
నువ్వు ఇదా మాట్లాడేది అంటున్నా. నువ్వు మాట్లాడుతున్నావు, అనవసరంగా మాట్లాడుతున్నావు, అనవసరంగా మాట్లాడుతున్నావు.
చెప్పిర్రా? ఎమ్మెల్యే గారు మీతో లొల్లి చెప్పిర్రా? చెప్పిర్రా?
అనవసరమైంది
లొల్ల పెట్టుకుంటూ పెట్టుకో, లొల్లి పెట్టుకుంటూ పెట్టుకో.
విను, నువ్వు స్టార్ట్ చేస్తా
వచ్చిన సార్, ఆయన కాళ్ళు మొక్కడం, మీ అందరి కాళ్ళు మొక్కడం మొక్కుతా.
అదే వద్దు, అదే వద్దు, అలా వద్దు సార్.
లేదు సార్, నేను డెఫినెట్లీ సార్ మీకు అరెస్ట్ సార్, మీరు ఇటు చూడండి, మీరు అరెస్ట్ చేపిస్తే చేపియండి.
సమస్య అనేది అందరిదేనండి. అలా వద్దు, అవన్నీ వద్దు, అంతవరకు వద్దులండి. మీరు ఆడ మాటలు వద్దు, నా మాట వినండి, నా రిక్వెస్ట్.
లేదండి, డెఫినెట్లీ మేము చెప్తున్నాం, మమ్మల్ని పిలిచి మీరు అవమానించారు సార్, మమ్మల్ని పిలిచి అవమానించారు.
మా మీ అందరినీ నా కోసం ఒక్కరోజు టైం ఇవ్వండి మీరు.
సార్, మీరు ఇన్ని రోజులు ఒక మాట కూడా చెప్పాలి మాకు. మేము 3 సంవత్సరాల నుంచి కొట్లాడుతున్నాం.
అదే విషయం
మీరు ఈ రోజు వచ్చి ఒక్కరోజు
అదే విషయం జిఎం గారితో చెప్పండి సార్, మీరు రమ్మని చెప్పండి, మాకు రోజు
జిఎం గారితో చెప్పాలి మాకు.
సార్, ఆయన వచ్చే పరిస్థితిలో ఉంటే ఆయనే వచ్చేవారు కదా.
ఇక్కడికి వచ్చింది కదా సార్, ఆల్రెడీ వచ్చి వెళ్ళిపోయిండు.
ఏమైంది సార్?
కాదు మా వినండి, మీరు మన కన్సర్న్స్ కూడా నీట్గా మనం రాసుకొని రేపు మాట్లాడుకుందాం.
ఆల్రెడీ రాసిచ్చాము అదే.
ఒక్క రోజు నా రిక్వెస్ట్ వినండి. చూడండి, నా అభ్యర్థన ఒక్కసారి వినండి, ఒక్క రోజు.
లేదు సార్, సార్ సెకండ్ బంద్ అవుతుంది, నైట్ బంద్ అవుతుంది, రేపు ఎలక్షన్. మీ దగ్గర రెండే ఆప్షన్లు ఉన్నాయి. ఒకటి జిఎం గారిని తీసుకొచ్చి అదే మాట చెప్పడం, లేకపోతే రెండు మీరు పోలీస్ వారిని వాడుకొని అరెస్ట్ చేయడం, రెండే. ఇంకా వేరే ఏం లేదు, ఆప్షన్ లేదు.
లేదు, అరెస్ట్ అది మనంతా కలిసి పని చేసుకోవాల్సింది.
దయచేసి మీరు సార్, దయచేసి మీరు చెప్పిన మాట మేము
అలాంటి అరెస్ట్ అటువంటిది వద్దు, అలాంటి మాటలు వద్దు. సార్ కూడా వచ్చి చెప్పిన తర్వాత కూడా మనం రిక్వెస్ట్ చేసాం, ఒక్కరోజే టైం అడుగుతున్నాం.
మా పెద్దవాళ్ళ ముచ్చు సార్, మేము పోలీస్ వారిలా భావించలేదు, మా పెద్దవాళ్ళ భావించి వారి మాటని మీ ఆడదాకా కాకపోతే ఇన్సల్ట్ చేసారు, మమ్మల్ని ఇన్సల్ట్ చేసారు, వాళ్ళు ఇన్సల్ట్ చేసారు.
నేను ఎక్కువ ఏ ఇన్సల్ట్ లేదు సార్, లేదు లేదు లేదు, అలాంటిది లేదు, అలాంటిది ఏం లేదు. మీరు అలా అనుకోకండి ప్లీజ్.
ఇక్కడ జిఎం గారు లేదు సార్, దయచేసి లేదు సార్, రేపు కాదండి, అదే మాట సార్, అదే మాట జిఎం గారి దగ్గర
రేపు మీటింగ్ అవుతుంది రేపు. నన్ను అబ్జర్వ్ చెప్పు నువ్వు ప్లీజ్, ఎక్స్ప్లెయిన్ చేయి ప్లీజ్. ఒక్క రోజున మనం
చేస్తా. ఆ ప్లాట్ఫామ్ కోసం అయినా ఇక్కడికి రమ్మని చెప్పిన, అర్థమైందా?
మాట్లాడండి సార్, మాట్లాడండి.
I'm not, నేను డిసిజన్ తీసుకుంటాను అయితే నేనే డిసిజన్ తీసుకుంటాను, నీ మీద కాదు నేను వచ్చేది.
మా మీద కోపానికి వస్తే ఏమున్నది సార్ మీకు? మా మీద కోపం ఏం సాధిస్తారు సార్?
అందరికి నువ్వు మాట్లాడుతున్నావు కదా నా గురించి.
మీ మీద మీ మీద ఎంత అట్లా కాదు, మీకు అన్యాయం జరిగిందన్న ప్రేమ మేము చూపిస్తే మీకు అర్థం కాని పరిస్థితి మీరు ఉన్నారు.
నువ్వు నాకు నువ్వు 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 ప్రేమ అవసరం లేదు, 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 అవసరం లేదు.
మీకు అర్థం, మీ మాట ఎంత దూరం వచ్చినావు, మీ మాట ఎంత అవమానపడ్డాం.
ఒకటి నీతి నిజాయితీ అనేది ఉంటుంది, గది ఉంటుంది, అవసరం లేదు. నువ్వు నాకు సపోర్ట్ చేయాల్సిన అవసరం, నాకెవరు సపోర్ట్ చేయాలి విను, అవసరం లేదు, అవసరం లేదు నాకు.
సరే సార్, మీరు ఇగో మీరు నీతి నిజాయితీ అని అంటున్నాం మేము, నీతి నిజాయితీ అని అంటున్నాం.
నువ్వు ఇయ్యకు సార్.
సార్. రేపు 11 o'clock sir, రేపు 11 o'clock 11 గంటలకు కల్పిస్తాను సార్, కల్పిస్తాను.
ఏ టైం కావాలో గది చెప్పండి. ఏంటి రేపు 11 o'clockకి తీసుకొని వెళ్ళి వాళ్ళకి కలిపియండి, అర్థమైందా? చెప్పు.
మీరు అన్ని కూడా కొంచెం రాసుకొని తెచ్చుకుంటే క్లియర్గా ఇవ్వడానికి ఉంటుంది వాళ్ళకి.
ఏంటి మీరు ఇక్కడ ఏంటి ఇదంతా ఏంటి ఒక్క రోజుతో అయిపోతుందా?
మేము అదే అంటున్నాం సార్,
రేపు మేము 100% సపోర్ట్ చేయాలా, మీరు చేసుకోవాలా?
మేము కూడా ఒక్కసారి ఆగిపోదాం అంటున్నాం మేము.
నేను నీతో మాట్లాడలేదు, ఇది అయిపోయింది.
మీరు ఆ మాట్లాడడం కూడా చెప్తున్నాం మేము.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.